ఓం నమో వెంకటేశాయ. పితృపక్షము, స్వయంపాకము ఆ విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవ్వవలసిన వస్తువులు అంటే స్వయంపాకం ఇచ్చే విధానం ఏంటి, స్వయంపాకంలో ఏ వస్తువులు ఇవ్వచ్చు, ఏ వస్తువులు ఇవ్వకూడదు అని దాని గురించి మనం అయితే తెలుసుకోవాలి. ముఖ్యంగా 3 వస్తువులు అయితే స్వయంపాకంలో ఇస్తే కనుక చాలా 1000 రెట్ల ఫలితం అయితే వస్తుందట. ఆ 3 వస్తువులు ఏవో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా మనం ఈ వీడియో తెలుసుకునే ముందు ఒక కథ చెప్పుకుందాం. ముఖ్యంగా స్వయంపాకం అంటే బ్రాహ్మణులు వాళ్ళంతట వాళ్ళే వండుకునే ఆహారం, దానికి వంటకు సరిపడా సామాగ్రి అన్నమాట. వాళ్ళు సొంతంగా పాకం సిద్ధం చేసుకోవడానికి కావాల్సినటువంటి వస్తువులు. పాకము అంటే మరేమో కాదండి, వంట అని అర్థం. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయంపాకం ఇవ్వాలంటే బ్రాహ్మణులకైనా స్వయంపాకం ఇవ్వచ్చు, లేదా హరిదాసు వాళ్ళకి, లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే వాళ్ళకి, అలాగే పేదవాళ్ళకి, తిండి లేని వాళ్ళకి, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి మనం ఇచ్చామంటే పితృదేవతలు ఆనందపడతారు. పితృదేవతలు మనసులో తలుచుకుని వాళ్ళ పేరిట మనం ఇచ్చామంటే వాళ్ళు సంతృప్తి చెందుతారనమాట. అలాగే ఏకాదశి రోజు కానీ, శివరాత్రి రోజు కానీ, ఏదైనా ఏ పర్వదినాల్లో అయినా సరే మీరు స్వయంపాకం అనేది ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువును స్వయం పాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఈరోజు మనం ముందుగా స్వయంపాక మహిమ అని ఒక కథ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే ఒక గృహస్థుడు ఉండేవాడు. భక్తి కలిగిన వాడే కానీ పండితులకు దాన ధర్మాలు చేసే అలవాటు లేదు. ఒకసారి పితృపక్షం వచ్చింది. గ్రామ పెద్దలు పితృదేవతల తృప్తి కోసం అందరూ కూడా స్వయం పాకం దానం తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి చెప్పారు. రామయ్యకు నిర్లక్ష్యం చేశాడు ఆ విషయాన్ని. అయితే ఆ రోజు రాత్రి అతనికి తండ్రి కల్లో దర్శనమిచ్చి, నీ చేతి భోజనం తినాలనుంది బిడ్డ, మాకు కావాలి అని చెప్పి అడిగారు. మరుసటి రోజు రామయ్య శ్రద్ధతో అన్నము, పాయసం, పప్పు అన్నీ వండించి పండితులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చాడు. ఆ రాత్రి పితృదేవతలు మళ్ళీ దర్శనమిచ్చి, బిడ్డ మేము తృప్తి చెందాము, నీకు వంశాభివృద్ధి, ఆరోగ్యం, సంపద కలుగుతుంది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి రామయ్య ప్రతి పితృపక్షంలో స్వయంపాకం దానం చేయటం ప్రారంభించాడు. మనము స్వయంగా వండి శ్రద్ధగా పండితులకు దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. జీవితంలో సుఖశాంతులు కూడా ఉంటాయి. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి తట్ట తీసుకుని ఆ తట్టలో మనం ఇచ్చే వస్తువులను పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పేటటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయంపాకంలో ఇవ్వాల్సి ఉంటుంది. అవి ఏంటో మొట్టమొదటిసారిగా మనమైతే తెలుసుకుందాం. స్వయంపాకంలో పెట్టవలసిన వస్తువులు: బియ్యము. మీరైతే 1 కేజీ బియ్యం తీసుకోండి. అంటే ఎంతైనా ఇవ్వచ్చు, మరీ తక్కువ కాకుండా సరిపడగా ఇవ్వాలన్నమాట. మన ఓపికని బట్టి మనం ఇవ్వచ్చు. బ్రాహ్మణుడు, భార్య, వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం తినడానికి భత్యానికి మాత్రమే స్వయంపాకం అని పిలుస్తారు. తర్వాత ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వటం కాదు. 1 కేజీ బియ్యాన్ని ఇస్తే ఒక పూట వాళ్ళకి సరిపోతుంది అనమాట, అంటే కుటుంబాన్ని బట్టి. రెండో వస్తువు కందిపప్పు. వాళ్ళు సాంబార్ చేసుకోవడానికి ఒక అర్ధ కేజీ కందిపప్పు కూడా మీరు స్వయంపాకంలో పెట్టాలి, లేదా ఇతర పప్పును కూడా పెట్టవచ్చు. ఆ తర్వాత బెల్లం, చింతపండు ఒక కవర్లో వేసుకుని స్వయంపాకంలో చక్కగా అందంగా పెట్టుకోండి. తర్వాత వస్తువు కల్లుప్పు, అంటే మామూలు టేబుల్ సాల్ట్ కాకుండా కల్లుప్పు అనమాట, రాళ్ళుప్పు. ఆ ఉప్పును కూడా ఒక ప్యాకెట్లో వేసి పెట్టాలి. అది చాలా శ్రేష్టమైంది. సముద్రంలో పుట్టింది కదా ఉప్పు. ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలన్నమాట. ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదా. చాలామంది డౌట్ ఉంటుంది, ఉప్పు స్వయంపాకంలో దానం చేయవచ్చా అని. ఉప్పు స్వయంపాకంలో దానం చేసినట్లయితే మన యొక్క పాపాలన్నీ కూడా పోతాయి, అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇంకా బ్రాహ్మణులకి ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం. మనం ఖాళీ ఉప్పు మాత్రమే, అంటే కల్లుప్పు అనమాట, ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయంపాకంతో పాటు ఇస్తే తీసుకోరు, ఉప్పు తీసుకోరు కదా మరి. ఆ తర్వాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, తర్వాత కారం పొడి, అది కూడా 10 రూపాయల ప్యాకెట్ ఒకటి అండి. అంటే మనం వీలుని బట్టి అని చెప్తున్నాం కదా. కారం పొడి పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా కూడా పెట్టవచ్చు. ఎందుకంటే సాంబార్లో వేసుకుంటారు కదా, అలాగే అందుకని వాటికి సరిపడినవి మనం ఇలా ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. అలాగే బెల్లం ఇవ్వాలి. కొంతమంది మిరపకాయలు పెట్టకూడదని చెప్తూ ఉంటారు. అదేం కాదు, వాళ్ళకు ఉపయోగపడే వస్తువులు మనం పెట్టాలని అర్థం. అలాగే మరి వంటలో అవి అవసరం అవుతాయి కదా, అందుకని వంటకి సరిపడినని మనం ఇవ్వాలని రూల్ అనమాట. ఆ తర్వాత ఆవాలు, అలాగే మెంతులు, జీలకర్ర ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం కొంచెం ఇవ్వాలి మనం. పెసరపప్పు కూడా ఇస్తే మంచిది. తర్వాత కూరగాయలు, వాళ్ళకు ఒక రోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు, అలాగే అదేవిధంగా తోటకూర కూడా అయితే మనం ఇవ్వాలన్నమాట. తోటకూర అంటే ఆకుకూర ఒకటి అయితే పెట్టాలి. ఒక దుంపకూర, కంద, పెండలం, చేమ అలాంటిది ఏదైనా సరే ఒకటి మనమైతే పెట్టాలి. దాని తర్వాత టమాటా పళ్ళు కానీ, అలాగే వంకాయలు, కొత్తిమీర, అలా ఏదైనా సరే తినే ఆహార పదార్థాలు, కూరగాయలు మనం వాళ్ళు వంట చేసుకోవడం వీలుగా సరిపడగా మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు సంతోషంగా ఆ రోజు వంట చేసుకుని తింటారు. వాళ్ళు పెద్దలు కూడా సంతృప్తి చెందుతారనమాట. మనము అంచేత మనం పితృపక్షాల రోజున కానీ ఏదైనా మనం ఇవ్వాలనుకున్నప్పుడు స్వయంపాకంగా ఇలాంటివన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళకి మంచిది. అలాగే పెరుగు, పాలు కూడా ఇవ్వచ్చు. అవి కూడా ఇస్తే వాళ్ళు పెరుగు కోసం సంతృప్తిగా తింటారు. అందరికీ ధన్యవాదాలు.